హాయ్ అండి. Welcome to Meghana creations. చాలా రోజులైపోయింది కదా వీడియోస్ అప్లోడ్ చేసి నేను. అందుకే చాలా రోజుల తర్వాత స్టార్ట్ చేశానని చెప్పి ఫస్ట్ దేవుని వీడియోతోటే స్టార్ట్ చేస్తున్నాను. ఉదయాన్నే ఈరోజు మార్గశిర మాసం కదా! ఫస్ట్ లక్షవారం ఉదయాన్నే పూజ చేసేసుకుందాం అని చెప్పి స్టార్ట్ చేశాను. పిల్లలకి కూడా స్కూల్‌కి టైం అయిపోద్దని ఒక పక్క వంట, టిఫిను అవి చేసుకుంటూనే పూజ చేసుకుంటున్నాను అనమాట ఇక్కడ. గుడికి కూడా వెళ్దామనే ఐడియా. అంటే పిల్లలు మా ఆయన గారు డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా వెళ్దాములే గుడికి అని చెప్పి ఫస్ట్ పూజ చేసుకొని వంట అది చేసుకుంటున్నాను. ఆ తర్వాత అయితే ప్రశాంతంగా గుడికెళ్ళి ఉండొచ్చు కదా కాసేపు అని. ఇంతకీ మార్గశిర మాసం మీరెలా చేసుకుంటున్నారు? గుడికెళ్ళారా లేదా? నాకు ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ పూజ చేసేసుకుంటున్నాను అనమాట. సింపుల్‌గానే చేసుకుంటున్నాను. ప్రసాదం కూడా ఏమీ చేయలేదు ఉదయం హడావిడికి. వచ్చే వారం చేసి పెట్టుకుందాంలే అని చెప్పి ఇంకా తొందరగా ఊరికే ఇంట్లో ఉన్నదే ప్రసాదం పెట్టేసి పూజ చేసేసుకున్నాను. ఇంతకీ మీ ఇంట్లో మీరెలా చేసుకున్నారు? మార్గశిర మీ దగ్గరలో కనకమహాలక్ష్మి టెంపుల్ ఉందా లేదా? మాకైతే దగ్గరలో ఉందండి. టౌన్ దాకా వెళ్ళవసరం లేదు, దగ్గరలోనే ఉంది. అందుకే అక్కడికి వెళ్ళి నీట్‌గా దర్శనం చేసుకొని వచ్చేసాం. లక్షవారం కాబట్టి కొంచెం రష్గా ఉంది, కానీ పర్వాలేదు. ఒక 1 అవర్‌లోనే దర్శనం అయిపోయింది. అందుకే సరదాగా అలా గుడికి కూడా వెళ్ళొచ్చేసాను. వచ్చే వారం ఎలా ఉంటుందో చూడాలి ఇంకా. అంతేనండి ఇంక ఈ వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. బాయ్.